Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్కు మేలు చేస్తున్న పవన్ రాజకీయం. రాజకీయాలలో వ్యూహాలే ఎప్పుడూ ప్రధాన పాత్ర వహిస్తాయి. అంతేకాదు, ఈ రోజున పొజిషన్ను చూసి రిలాక్స్ అయితే రేపటి రోజున ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. నిఖార్సు అయిన పొలిటీషియన్ అన్నదానికి అసలైన ఉదాహరణ చంద్రబాబు అని చెప్పాలి. ఆయన ఆశ శ్వాస అన్నీ పాలిటిక్స్. ఆయన భారీ విజయం దక్కిందని పొంగిపోయి రిలాక్స్ కారు. మరో ఎన్నిక గురించి వెంటనే ఆలోచిస్తారు. అలాగే ఓటమి చెందాక కృంగిపోరు. గెలుపు కోసం ఆయన పరుగు ఎక్కడా ఆపరు. ఇలా ఏపీలో చూసుకుంటే మరో రాజకీయ నాయకుడు ఉన్నారా అంటే చెప్పడానికి కష్టమే అనిపిస్తుంది. చంద్రబాబు బోర్న్ పొలిటీషియన్గా పేర్కొనాలి. ఇక ఏపీలో అధికార పక్షానికి ప్రతిపక్షం తప్పనిసరిగా ఉంటుంది. అలా వైసీపీకి పదకొండు సీట్లే వచ్చినా నలభై శాతం ఓట్ షేర్ రావడంతో అదే ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. అంతా అలాగే గుర్తిస్తున్నారు. దాంతోనే వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తామని గట్టిగా జబ్బలు చరుస్తోంది. అంటే ఏపీలో ఇంకా రెండు పార్టీల వ్యవస్థే కొనసాగుతోంది అన్నమాట. ఇది ఏపీ విభజన నాటి నుంచి అలాగే జరుగుతూ వస్తోంది. ఏపీలో రెండు వేల పద్నాలుగులో tdp గెలిస్తే వైసీపీ విపక్షంలోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిస్తే tdp విపక్షమైంది. రెండు వేల ఇరవై నాలుగులో tdp కూటమి వచ్చింది, వైసీపీ విపక్షంలో ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాదే అధికారం అంటోంది. జనాలకు కూడా ఏపీలో వేరే పొలిటికల్ ఆల్టర్నేషన్ లేకుండా పోతోంది అని అంటున్నారు. నిజానికి ఏపీలో మూడు పార్టీల వ్యవస్థ ఏర్పడుతుందని అనుకున్నారు. జనసేన ఆవిర్భావంతో ఆ లోటు తీరుతుందని భావించారు. ఆ పార్టీని పెట్టిన వారు పవర్ స్టార్ pawan kalyan. ఆయన వెండి తెర మీద పవర్ఫుల్ స్టార్, అశేషమైన అభిమాన గణం ఉన్నవారు. ఇక అలాంటి హీరో రాజకీయాల్లోకి వస్తే ఏముంది, అగ్రాసనమే ఆయన సొంతం అనుకునేవారు. ఇక ఒక బలమైన సామాజిక వర్గం ఆయనకు దన్నుగా ఉంది. ఆ సామాజిక వర్గానికి ఏపీలో ముఖ్యమంత్రి పదవిని తమ వారు అధిరోహించాలని ఉంది. పవన్ రూపంలో అది తీరుతుందని భావించింది. కానీ పవన్ రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగా పోటీ చేసి ఓటమి పాలు కాగానే పొత్తుల వైపు ఆలోచించారు. ఒంటరిగా పోటీ చేసి వీరమరణం పొందలేనని ఆయన భారీ స్టేట్మెంట్ ఇచ్చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ tdp లతో కలిసి ఆయన కూటమి కట్టి పోటీ చేసిన ఇరవై ఒక్క సీట్లకు గాను అన్నీ గెలిచి సత్తా చాటారు. అప్పటికే ఆయన వ్యూహాలు, పొత్తు ఆలోచనలు కరెక్ట్ అయినా అధికారం చేతిలో పడ్డాక, తాను ఉప ముఖ్యమంత్రి అయ్యాక పవన్ తన పార్టీని బలోపేతం చేసుకుని రెండు వేల ఇరవై తొమ్మిదిలో అయినా జనసేన నుంచి ముఖ్యమంత్రిగా తాను ఉండాలని భావిస్తున్నారా అన్నదే చర్చగా ఉంది. పవన్ ఇస్తున్న స్టేట్మెంట్స్ చూస్తే కనుక మరో పదిహేనేళ్ల పాటు ఏపీకి చంద్రబాబే సీఎం అని, అంటే తాను ఇప్పట్లో సీఎం కానని, ఆ రేసులో లేనని తేల్చేశారు. ఇక ఆయన ఎటూ కూటమిలో ఉంటారు. ఏపీ ప్రజలు కూటమిని గెలిపిస్తే చంద్రబాబు మరోసారి సీఎం అవుతారు. ఒకవేళ కూటమి పాలన బోరు కొడితే జనాలకు మరో కనిపించే ఆల్టర్నేషన్ ఖచ్చితంగా వైసీపీనే. అంటే జగన్ని సీఎంగా మరోసారి తీసుకుని రావడం. ఏపీ ప్రజలకు ఇంతకంటే వేరే మార్గం, పరిష్కారం లేదని అంటున్నారు. నిజానికి చంద్రబాబు పాలన, జగన్ పాలన చూసేసిన ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు నాటికే కొత్త నాయకత్వం కోరుకున్నారు. కానీ ఏపీలో కూటమి రూపంలో ఆ ఛాన్స్నంతా కలిసికట్టుగా తీసుకున్నారు. దాంతో పెద్ద పార్టీగా tdp కే సీఎం సీటు దక్కింది. అదే రెండు వేల ఇరవై తొమ్మిదిలో చూసుకుంటే కూటమి వర్సెస్ వైసీపీ మధ్య రాజకీయ పోరు సాగితే మాత్రం అధికార పార్టీ మీద పూర్తి వ్యతిరేకత కాస్త వైసీపీకే కలిసి వస్తుందని అంటున్నారు. మధ్యలో వేరే పార్టీ లేకపోవడం, పవన్ తాను సీఎం రేసులో ఇప్పట్లో లేనని చెప్పడం ద్వారా జగన్కే అవకాశాలు మెరుగుపడ్డాయని అంటున్నారు. కూటమి కాకపోతే వైసీపీ జనాలకు ఇంతకు మించిన ఛాయిస్ లేదు. అదే వైసీపీకి ఒక విధంగా ప్లస్ అవుతోందని అంటున్నారు.